ఇట్లా సమస్య ఉంది అని.
మీరు వచ్చారు కాబట్టి ఈరోజు చెప్పగలిగాం సార్.
పక్క రూమ్లో డబ్బులకి ఇస్తున్నారు సార్.
ఎవరికి చెప్పాలి ఇక్కడ? ఎవరు కనబడరు. అక్కడ హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది సార్, ఆ నెంబర్ పనిచేయవు.
సార్
ఏ హెల్ప్ లైన్ నెంబర్ అది?
సార్ పక్కన రూమ్ ఉంది.
బోర్డు మీద ఉంటుంది.
ఇప్పుడు 3 రోజులు అయింది మామ డెలివరీ అయ్యి. సుక్కల మందు పక్కన కొనుక్కుంటే 80 రూపాయలు పెట్టుకున్నాను, పక్కనే ఇచ్చారు, లోపల ఉంది.
ప్రైవేట్ మెడికల్ షాప్ లోపల పెట్టించారు బయట.
80 రూపాయలు పెట్టుకొని ఇప్పుడే వచ్చింది సార్.
ఇప్పుడు
కాఫ్ కోల్డ్ సిరప్ సార్ ఇక్కడ కూడా లేక మళ్ళీ కొనుక్కొని
ఒక మెడిసిన్ కూడా దొరకట్లేదు.
ఏ మెడిసిన్ మీకు అన్నారు అట్లా?
అట్లా సార్. ఎక్స్రే కూడా తీయాలి సార్, ఎక్స్రే తీసాక
ఎక్స్రే ఉండదు.
స్కానింగ్ ప్రాబ్లం అవుతుంది.
ఎక్స్రే పనిచేస్తుందా?
ఎక్స్రే ఉండదు, ఏముండదు,
స్కానింగ్
లేదు సార్,
పని చేయట్లేదు సార్.
లేనే లేదా సార్, బయటకు పంపిస్తున్నాం స్కానింగ్.
ఎందుకు లేదు?
స్కానింగ్ అంటే డాక్టర్ లేరు కదా సార్, రేడియాలజిస్ట్
రేడియాలజీ సమస్య.
వీళ్ళ గురించి మనం అప్పుడు చెప్పాము, 1.5 ఇంకో 1.5 యాడ్ చేసి ఇస్తామని చెప్పాము. మరి అమ్మాయి ఇది ఫర్దర్గా ఏమైందో ప్రిన్సిపల్ గారికి అప్పచెప్పాను. ప్రిన్సిపల్ సార్ మరి ఫర్దర్గా
మీరు చొరవ తీసుకోవటం లేదు ఎవరు కూడా.
సార్. హాస్పిటల్ తీరే లేదు సార్, హాస్పిటల్ సిస్టమేటిక్ కూడా లేదు
ఇది పేదోళ్ళ హాస్పిటల్ సార్, రెస్పాన్స్ ఉండదు
ఆగండమ్మా, సి అట్లా బ్లాంకెట్ స్టేట్మెంట్ చేసుకుంటే ఫలితం రాదు. ఏది బాగాలేదు అట్లా చెప్తే మనం సమస్య పట్టుకొని ఇంప్రూవ్మెంట్ చేయలేము.
చిన్న చిన్న లోపాలు.
సో సమస్య బట్టి మాట్లాడాలి. మీకు 1 వీక్ టైం నేను ఇస్తున్నాను. ఎక్స్రే రేడియాలజిస్ట్ కోసం జనాలు ముందుకొస్తే అసలు ఎవరికి అది చెప్పాలో వాళ్ళకి క్లారిటీ లేదు. ఇక్కడ ఉన్న స్టాఫ్కి నేను సస్పెండ్ చేసుకుంటూ పోతే హాస్పిటల్ ఖాళీ అయిపోతుంది. అందుకే నేను ఊరుకుంటున్నాను. కానీ మీరు ఇట్లా చేసుకుంటే then I will start doing that also. సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నప్పుడు మీరు చొరవ తీసుకోకపోతే అది how we will help? And జనాలు ఇక్కడ then వాళ్ళు ఏదో వేరే ఆప్షన్ లేకనే కదా ఇక్కడ వచ్చేది. ఇక్కడ వచ్చినాక బయట మెడిసిన్ కొనాలంటే ఏం లాభం?
ప్రతిసారి అదే.
ఆల్రెడీ మీకు మెడిసిన్ స్టాక్ అవైలబుల్ ఉంది. అది అడ్మినిస్ట్రేటివ్లో ఎట్లా మీరు చేయాలో అక్కడ నుంచి జీజీహెచ్ మార్క్ చేయాలంటే
ఇండెంట్ పంపిస్తున్నాం సార్.
చూడండి సార్,
జీజే వాళ్ళకి పెట్టిన ఇండెంట్ అన్నా కంపల్సరీ.
సూపరింటెండెంట్ గారు మీరు ఏదో హైదరాబాద్లో కూర్చుంటున్నారా?
సార్ చూడండి సార్,
మీరు డిఎంఈనా? ఎండెంట్ ఎందుకు పెడతలేవని ఇప్పుడు అడుగుతున్నారు మీరు. రోజు మీ పని అదే కదా.
పారాసెటమాల్
మీరు పెట్టండి, లేకపోతే then I will start doing that. ఈ control we will give to other department. You do one thing now. అదే we have to take control of this. So supervisor లాగా సి అదే నా ప్రాబ్లం. ఇప్పుడు వేరే ఆఫీసర్స్కి మీ మీద సూపర్వైజర్గా వేస్తాను నేను. ఇప్పుడు చూస్తాను, ఇది అన్ని మెడిసిన్స్ వారం లోపట పొజిషన్ అయిపోవాలి. Otherwise then I will start firing on top నుంచి బాటమ్ వరకు అందరికి. ఇది ఉంచండి మీ దగ్గర,
ఎక్స్రే అది కూడా చూడండి సార్.
కింద
టెస్ట్ కూడా బయట చేయించుకోమన్నారు సార్.
చేపిస్తానమ్మా.
ఓన్లీ పారాసిటమాల్ సిరప్ ఒకటి ఇచ్చారు.
ఇది ఎవరిది
ఆయిషమ్మ. ఈ టెస్ట్ బయట చేయించుకోమన్నారు సార్.
ఇప్పిస్తాము. ఏ టెస్ట్ ఇది? హెప్ ఏ డి టీ హబ్లో జరగదా ఇది టెస్టింగ్? హెప్ ఏ నేను ఎందుకు శాంపుల్ తీసుకోలేరు?
ఉంది సార్.
ఎవరు చెప్పారు ఇది చేయాలని?
పాపకు చెప్పారు సార్, మేడం చెప్పారు, పిల్లల డాక్టర్.
ఏ మేడం? ఆ ఏ మేడం ఉందో ఆమెకి షోకాజ్ నోటీస్ ఇవ్వాలి ఇప్పుడు. రాధమోహన్ గారు మీరు ఇస్తారా, నేను ఇవ్వాలా? సో ఈ ఏ మేడం చెప్పిందో not available అని, not available ఎట్లా రాస్తారు వీళ్ళు?
ల్యాబ్లో చెప్పారు సార్ ఇది.
ఆగండి ఆగండి. అంటే టీ హబ్ డయాగ్నోస్టిక్లో పంపరాదా?
ఉంది సార్, మన దుమ్ముగూడెం నుంచి శాంపుల్స్
చేయించాం సార్. హెపటైటిస్ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అయింది.
శాంపుల్ తీసి టీ హబ్కే పంపించాలి కదా.
పంపించాలి, అంతే సార్, అంతే సార్.
Then ఈ అవగాహన వాళ్ళకి లేదంటే ఎట్లా?
అదే అంటే ల్యాబ్లో రాసిరంట సార్.
ల్యాబ్లోనే ఇచ్చారు, అది లేదని చెప్పారు.
ల్యాబ్లో చెప్పారా అవైలబుల్ లేదు?
అంటే ఇక్కడ లేదని రాసి ఉంటారు సార్ వాళ్ళు.
ఇక్కడ లేదు, మీరు బయట
టీఎఫ్కి శాంపుల్ పంపిస్తాం.
ఇక్కడ లేదంటే బయట పంపిస్తారా?
చేయించుకోమని చెప్పారు.
టీ హబ్కి వెళ్ళాలి కదమ్మా.
వాళ్ళకి చెప్తారా మీరు?
బయటే బయట చేసుకోమన్నారు సార్.
పేషెంట్స్కి చెప్తారా మీరు టీ హబ్ పోవాలని?
లేదు సార్,
బయట చేయించుకోమని చెప్పారు ఇక్కడ బయట.
బయట చేయించుకోమని చెప్పారా?
లాస్ట్ ఛాన్స్,
టీ హబ్లో అన్నారు.
టీ హబ్లో కాదు.
లాస్ట్ ఛాన్స్. మీరందరూ ఈరోజు ఇక్కడ ఉన్నారు, లాస్ట్ ఛాన్స్, సరి చేసుకోండి. టెస్ట్ కోసం బయట పోవద్దు, టీ హబ్ ఉంది, వెహికల్ వచ్చి శాంపుల్ కలెక్ట్ చేసి పోతుంది. మెడిసిన్స్ కోసం ఎవరు బయట పోవద్దు. మెడిసిన్స్ సిఎంఎస్లో ఉంటే అది ఎవరైనా మీకు అడ్డం వస్తున్నారంటే నాకు చెప్పాలి. సిఎంఎస్లో కూడా లేదు, ఇండెంట్ పెట్టినా రావట్లేదంటే నాకు చెప్పాలి. Otherwise I will start clearing whole hospital. మొత్తం కడిగి అందరికీ తీసేస్తాను నేను. సెటరైట్ చేసుకోండి ఇది.
ఇది వెనక టాబ్లెట్స్ కూడా లేవని చెప్పారు సార్.
చేస్తారమ్మా
ఇది.
ఇక్కడ ఏం దొరకట్లేదు. ఓన్లీ పారాసిటమాల్ ఒకటి సిరప్ ఇస్తున్నారు సార్. మిగతా ఏమన్నీ
దయచేసి sir,
చేస్తారు, చేస్తారు,
బయట అదే చెప్తున్నారు.
sir, small request sir, help line number ఏదైనా సమస్య ఉంటే పని చేయాల్సిన నెంబర్ పని చేయట్లేదు sir.
చేస్తారమ్మా ఇది.
Not reachable, not reachable వస్తుంది. దయచేసి పని చేసే నెంబర్ అయినా పెట్టండి సార్.
హెల్ప్ లైన్ నెంబర్ ఇప్పుడు మార్చేస్తాను, No problem. Sampath ఎక్కడ?
ప్రతిసారి మీరు రాలేరు, మేము సమస్య చెప్పలేము సార్.
హెల్ప్ లైన్ నంబర్ వేరే మార్చేసి మన కలెక్టరేట్ వాళ్ళది పెట్టుకోండి.
మళ్ళీ అనుకుంటే ఇవాళ మీరు కలిసారు.